హాయ్ అండి, welcome to our channel Panjasudha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నా డైలీ రొటీన్ చూపిస్తున్నాను. నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేం పనులు చేశానని చూపిస్తున్నాను. ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది లాగ్ అయితే. అలాగే నాకు pcod ఎలా తగ్గింది అనే విషయం, మెయిన్ విషయం ఏంటంటే నాకు pcod ఎలా తగ్గింది. ఇప్పుడు ఈ pcod తగ్గదు అంటారు కదా, అస్సలు నమ్మొద్దండి ఎవరైనా చెప్తే ఆ విషయాన్ని. ఖచ్చితంగా తగ్గుద్ది, అసలు అందరూ డ్యామ్ షూర్గా తగ్గుతుంది. 100కి 110% చెప్తాను నేనైతే, ఖచ్చితంగా pcod తగ్గుతుంది. నాకు తగ్గింది. నేను ఫస్ట్ చేయించుకున్నప్పటికి తర్వాత చేయించుకున్న 2 ఇయర్స్ గ్యాప్ తీసుకుని మరీ నేను చేయించుకున్నాను. 2 ఇయర్స్లో కూడా వస్తుందేమో అని ఎక్కడో భయపడ్డాను, కానీ నాకైతే ఎక్కడ pcod మళ్ళీ అటాక్ అవ్వలేదు. కాకపోతే నేను చేసిన డైట్ ఏంటన్నది మీకు చెప్తాను. అది గనక మీరు ఫాలో అయితే, ఎవరికైనా గనక ఈ వీడియో చూశాక మాకు pcod ఉంది, మేము ఎలా చేయాలి ఏంటి తెలియట్లేదు, మాకు కంప్లీట్గా ఒక వీడియో చేసి పెట్టండి అని ఎవరైనా అడిగితే కనుక ఖచ్చితంగా నేను వీడియో చేయడానికి రెడీగా ఉన్నాను. ఎందుకంటే నా వల్ల ఒక్కరికి ఉపయోగపడినా నేను చాలా హ్యాపీ అవుతాను. ఓకేనా? మీరెవ్వరు కూడా pcod ఉందని బాధపడొద్దు. ఇక నుంచి దాన్ని తరిమి కొట్టే పద్ధతులు ఉన్నాయి. అవి మాత్రం మనం ఎవరైనా ఎక్స్పీరియన్స్తో చెప్తేనే మనం నమ్ముతాం. డాక్టర్స్ చెప్పినా నమ్మం. డాక్టర్స్ ఇప్పుడు మన ప్రజెంట్ మా ఏరియాలో ఉన్న డాక్టర్స్ అయితే ఏమీ చెప్పట్లేదండి. అంతా వాళ్ళు ఒక 1 మినిట్ మనతో మాట్లాడతారేమో మహా అయితే, వాళ్ళు కూడా ఏమీ చెప్పట్లేదు. కానీ నేను ఎలా కన్సీవ్ అయినా వీడియో కూడా ఉంటుంది, నేను పెడతాను. మీకు ఎవరికైనా pcod తగ్గించుకోవాలని అనుకుంటే గనక నాకు మీరు అడగండి, మీరు కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా కంప్లీట్గా నేను ఏమేమి చేశానని కంప్లీట్గా మళ్ళీ పార్ట్స్ కింద చిన్న చిన్న పార్ట్స్ కింద చెప్తూ వస్తాను. ఎందుకంటే అది చాలా క్లారిటీతో చెప్పాలి. నేను ఇప్పుడు మామూలుగా చెప్తానమాట, అంటే టూకీగా అంటారు కదా, తక్కువగా క్లుప్తంగా చెప్తాను. తక్కువగా అంత క్లారిటీగా అయితే చెప్పాలంటే చాలా టైం తీసుకోవాలి. కానీ మీకుంటే గనక తగ్గించుకోవాలని మీకుంటే గనక, మీరు నిజంగా ఉందంటే గనక, మీరు తగ్గించుకోవాలనుకుంటే గనక, నేను చేయగలను అనే ఉంటే గనక మీరు ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. నేనైతే ఖచ్చితంగా మీకు తగ్గి చూపిస్తానన్నమాట. నేనైతే చాలా చాలా సింపుల్ అండి తగ్గించుకోవడం కూడా. ఎందుకంటే డైట్ చేయాలి. నేను చేసిన డైట్ 2 డైట్లు ఉన్నాయండి. ఒకటి ఈజీ చేయడం, ఒకటైతే బాగా కష్టం. బాగా కష్టమైన డైట్ ఏంటంటే ఫస్ట్ నేను చేసింది వీరమాచినేని రామకృష్ణ గారి డైట్. ఇదేంటంటే కొబ్బరి నూనె తాగాలి కదా, కొబ్బరి నూనె తాగకుండా కూడా డైట్ చేయొచ్చు. నేను కొబ్బరి నూనె ఒక్క చుక్క కూడా తాగకుండా డైట్ చేశాను. అది ఎలా అంటే కొబ్బరి నూనె ప్లేస్లో ఆయన 3-4 రకాలు చెప్తారు. ఆ రకంలో నేను నెయ్యి, బటరు, వెన్న, బటర్ అన్న వెన్న అంటే బయట తీసుకుంటే బటర్ అంటే ఇంట్లో ఉంది వెన్న, అది ఆలివ్ ఆయిల్, ఇవి యూస్ చేసి మాత్రం డైట్ చేశాను. నేను 70 కేజెస్ ఉన్న దాన్ని 52 కేజెస్‌కి తగ్గాను. 52 కేజెస్‌కి తగ్గితే నాకు pcod అనేది కంప్లీట్‌గా పోయింది. అసలు నేను బల్ల గుద్ది చెప్పగలను. నేను ఒకళ్ళ ఎక్స్‌పీరియన్స్ తీసుకుని నేనైతే చేశాను ఆ డైట్. నేను మామూలుగా ఎన్నో అది చేద్దాం, ఇది చేద్దాం అనుకున్నాను కానీ, మామూలుగా న్యాచురల్‌గా ఇంట్లో ఓట్స్ తినడం అవి చేస్తే ఏమీ ప్రయోజనం అయితే దొరకలేదండి నాకైతే పర్సనల్‌గా చెప్తున్నాను. మీకు ఎవరికైనా గనక డైట్ చేసి pcod తగ్గితే గనక నాకు కామెంట్ చేయండి. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఎందుకంటే pcod అనేది పెద్ద మహమ్మారి. ప్రజెంట్ డేస్‌లో మనం చేసే మిస్టేక్స్ అనమాట. మనం చేసే మిస్టేక్స్ ఏంటంటే, నా విషయంలో pcod ఎలా అటాక్ అయినది లాస్ట్ వీడియోలో చెప్పాను నేను, ఎలా వచ్చింది అన్నది. నేను చేసిన మిస్టేక్ అయితే అది. కానీ మీరేమైనా మిస్టేక్ చేసుంటే గనక జంక్ ఫుడ్ తినడం, బయట ఫుడ్ తినడం, ఇంకా ఇప్పుడంతా బయట ఫుడ్డే కదా! బయట ఫుడ్ కూడా మన ఇంట్లో చేసుకున్నా సరే బయటలాగే చేసుకుంటున్నాం. అవన్నీ తీసుకొచ్చి ఆ పదార్థాలన్నీని. సో <laughs> కాబట్టి మనం బాగా పొల్యూట్ అయిపోయాం. మనకు అందుకే బాగా జబ్బులు ఎక్కువైపోయినాయి. ఆడవాళ్ళకి మాత్రం మెయిన్‌గా ఉండే ప్రాబ్లం pcod కదా! నాకైతే pcod ఎలా తగ్గిందంటే వీరమాచనేని గారు డైట్ చేశానండి. 70 కేజెస్ నుంచి 52కి వచ్చేసాను. అంటే 18 కేజెస్ తగ్గాను నేను. 18 కేజెస్ తగ్గాను చక్కగా. అసలు చాలా కష్టతరం అయితే ఉండేది డైట్. ఆ కష్టతరమైన డైట్ని కూడా నేను చేయగలిగాను. ఎందుకంటే అది కొబ్బరి నూనె తాగాలంటే చాలా కష్టం. అందుకని కొబ్బరి నూనె తాగకుండా ఈ విషయం కూడా నా ఫ్రెండ్ నాకు సజెస్ట్ చేసింది. బటర్ ఇవి ఎలా తాగు అంటే సూపు ఉంటుంది, అందులో సూప్ తాగి సూప్లో బటర్ వేసుకుని తాగు, అమూల్ బటర్ తీసుకో బయట అంటే బయట తీసుకుని తాగాను. అలాగే వేయింగ్ మిషన్ పెట్టుకొని దగ్గర ఎంత తగ్గావు నీకు తెలుస్తుంది అంటే వేయింగ్ మిషన్ పెట్టుకున్నాను. తను సజెస్ట్ చేసింది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ తన హస్బెండ్ తను చేశారు. చేసిన తర్వాత నాకైతే సజెస్ట్ చేశారండి. సరే అయితే తను సజెస్ట్ చేసింది, తనతో కలిసి వెళ్ళి షాపింగ్ చేశాను. బాదం, వాల్నట్, పిస్తా అందులో తినవాల్సినవన్నీ తిన్నాను. ఎందుకంటే ఈ డైట్ని నేను చెప్పడం కన్నా రామకృష్ణ గారు జలవిహార్ అని ఉంటాయి, పార్ట్ 1 పార్ట్ 2 అని. అందులో చూస్తే చాలా క్లారిటీగా చెప్తారు ఆయన. ఎందుకంటే ఒక సినిమా చూసినట్టు చూడాలండి ఒక పార్ట్ని. ఆయనకు ఒక 3 అవర్స్ 4 అవర్స్ కూడా చెప్పిన వీడియోస్ ఉన్నాయి. ఒక్కొక్క వీడియో నేను చాలా ఓపికతో చూశాను. తను చెప్పింది చాలా తను చాలా ఓపికగా చూసి ఏమేమి మిస్టేక్స్ చేయకూడదు అనేది ముందు తెలుసుకోవాలి ఆ డైట్లో. ఆ డైట్ చేసి అయితే నేను పీసీఓడిని అయితే తగ్గించుకున్నానండి సింపుల్గా. నేను చెప్తున్నాను కదా, అస్సలు చేయలేము ఇది, భయపెడతారు ఈ డైట్ని చాలామంది. నేనైతే కంపల్సరీ చేసి నేను తగ్గించుకున్నాను. నా లైఫ్ ఎక్స్పీరియన్స్, నా బాబు ఇప్పుడు నా చేతిలో ఉన్నాడంటే నాకు pcod లేకపోవడం అనేది నేనైతే ఖచ్చితంగా నమ్ముతాను. మీరు కూడా ఎవరికైనా పిల్లలు లేకపోతే కనుక ఈ డైట్ చేయండి, నో ప్రాబ్లం. లేదు ఈ డైట్ చేయలేము అంటే కనుక ఇంకో డైట్ ఉంది. డాక్టర్ రామచంద్ర అని కొడితే ఆయన జ్యూసెస్ తాగమంటారు, ఫుడ్ ఎలా తినాలో చెప్తారనమాట. మనం కర్రీస్ ఎక్కువ తినడం, ఫుడ్ రైస్ తక్కువ తీసుకోవడం, ఈ డైట్ చేయగలుగుతారు. చాలామంది చేసేయచ్చు, చాలా ఈజీయే. ఉప్పు, కారం, నూనెలు తగ్గించుకోవాలి. ఆయన చెప్పిన డైట్ అయితే. ఆయన 15 డేస్ చేయండి, మీకు మార్పు తెలుస్తుందని చెప్తారు. జ్యూసెస్ అయితే తాగడం కూడా ఈజీనే, ఏం పర్వాలేదు. గ్రీన్గా ఉంటే మాత్రం తాగలేని జ్యూసు అని అలాంటివి పెట్టుకోకుండా ఉండి చేయండి. నేనైతే చేశానండి, నాకైతే pcod తగ్గింది. ఇప్పుడు కూడా నాకు pcod లేదు. నేను డైట్ చేసి 6 ఇయర్స్ అయిందండి. 6 ఇయర్స్ అయింది. మధ్యలో కనుక రామకృష్ణ గారి డైట్ నేను అప్పుడే చేశాను. ఈ రామచంద్ర గారి డైట్ ఉంది కదా, ఆ డైట్ని మాత్రం ఫాలో అవుతూ ఉంటాను అప్పుడప్పుడు. తర్వాత కూడా స్టార్ట్ చేసి చేసేదాన్ని. అసలు జ్యూసెస్ అయితే తాగేదాన్ని. అందులో తెల్లగల్జేరు జ్యూస్ ఉంటుందండి, అది తాగితే అద్భుతం అన్నమాట. నేనైతే ఖచ్చితంగా తాగాను, రోజు తాగేదాన్ని. అది వర్షాకాలం ఎక్కువ దొరుకుతుంది, ఆ కాలంలో అయితే ఆ జ్యూస్ ఖచ్చితంగా తాగేదాన్ని. తేనె నిమ్మరసం వేసుకుని చక్కగా చాలా హ్యాపీ అనమాట. ఎవరికైనా ఈ డైట్ నాకు కావాలి ఒకసారి చెప్పండి, ప్రాసెస్ చెప్పండి అంటే నేను చేసి మీకు చూపిస్తాను. ఎందుకంటే చేసి చూపిస్తేనే మీకు తెలుస్తుంది ఎలా చేయాలి ఏంటన్నది. కానీ రామచంద్ర గారి డైట్ అయితే ఈజీగా చేయొచ్చు, నో ప్రాబ్లం. ఆయన చెప్పింది మీకు అర్థం కాకపోతే ఒకసారి నేను చూసి చూపిస్తాను. ఇదైతే ఈజీగా చేయొచ్చు. రామకృష్ణ గారి డైట్ అయితే అలా కాదు, నేను చెప్పిన అర్థం కాదు, అది ఆయన చెప్తేనే అర్థమవుతుంది అనమాట. అంత బాగా చిన్న మిస్టేక్ చేసినా మనం మళ్ళీ మిస్టేక్ అయిపోద్ది అనమాట అందులో. కాబట్టి మీరు ఏమి కంగారు పడకుండా చేయాలనుకుంటే మాత్రం రామచంద్ర గారి డైట్ చేయండి, ఖచ్చితంగా pcod తగ్గుతుంది. లేదు మేము ఎటు తొందరగా తగ్గాలి, మాకు టైం లేదు అనుకుంటే కనుక ఒక 3 మంత్స్లో 2 మంత్స్లో తగ్గాలి అనుకుంటే కనుక రామకృష్ణ గారి డైట్ అయితే చేయాలండి, అందులో డౌట్ అయితే లేదు. తొందరగా తగ్గాలంటే మాత్రం రామకృష్ణ గారి డైట్ అయితే చేయండి. నేనైతే రామకృష్ణ గారి డైట్ చేశాను, రామచంద్ర గారి డైట్ చేశాను. ఇప్పుడైతే ఏ డైట్ అయితే చేయట్లేదు. ప్రజెంట్ అయితే బాబుకి 1 ఇయర్ ప్లస్ అండి, అందుకని ఫీడింగ్ అయితే ఇస్తున్నాను. అందుకైతే ఏ డైట్ చేయట్లేదు. నెక్స్ట్ కూడా నేను డైట్ స్టార్ట్ చేస్తాను. ఎవరికైనా ఇప్పుడే కావాలంటే చెప్పండి. అంటే ఇప్పుడైతే స్టార్ట్ చేయనులేండి, కానీ ఎలా చేయాలో చెప్తాను. నేను ఒక ఇంకా 2 ఇయర్స్ ఇద్దాం అనుకుంటున్నాను పాలైతే బాబుకి. మరి 3 ఇయర్స్ కంప్లీట్ అయ్యే వరకు ఇద్దాం అనుకుంటున్నాను. చూద్దాము ఏమవుతుందో తెలీదు. కానీ అప్పుడు కూడా నేను హెల్తీ డైట్ అయితే పాటిస్తూ ఉంటానండి మ్యాక్సిమం. ఇప్పుడైతే కుదరట్లేదు కానీ బాబుతో మ్యాక్సిమం హెల్తీ డైట్ అయితే చేస్తాను. నా వీడియోస్లో వచ్చే వీడియోస్లో హెల్తీగానే ఫుడ్ అనేది ప్రిపేర్ చేసి చూపిస్తూ ఉంటాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఫాలో చేసేయండి. ఇక్కడ చూసారా, నేనైతే బట్టలు అయితే ఉతుకుతున్నానండి. ఇప్పుడు దాకా అంట్లు అయితే తోమేశాను కదా. మా బాబునైతే మా అత్తగారి దగ్గర తీసుకెళ్ళి ఇచ్చారు మా హస్బెండ్. 2 అయిన తర్వాత చూసారు కదా, ఆడు కూడా వెళ్ళడం ఈ వీడియోలో.
ఇక్కడైతే ఇంక బట్టలు అయితే ఉతుకుతున్నాను. నేను ఎలా అయితే బట్టలు ఉతుకుతాను అనేది మీకు లైట్‌గా చూపిస్తున్నాననమాట. కొంచెం స్పీడ్‌గానే పెట్టేసాను. ఎవరికైనా కొంచెం బోరింగ్‌గా ఉంటది కదా! అందుకని లాగ్ కదా అని ఈ ఒక్క లాగ్‌లో మనం పెట్టాలంటే డే అంతా పెట్టడం అంటే ఇంకా అలా స్పీడ్‌గానే పెట్టాలి. లేదంటే మామూలుగా పెట్టాలంటే కట్ చేస్తూ పెట్టుకుంటా రావాలండి. నేనైతే చేసింది మొత్తం అంతా చూపించలేదు గానీ అందులో కట్ చేసుకుంటూ వచ్చి చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే బట్టలు ఉతుకుతున్నాను. ఇప్పుడు 4:30 అవుతుందండి. ఈ బట్టలు ఉతికేటప్పుడు 4:30 అయింది. వాటర్ వచ్చేసింది. వాటర్‌తో నేను చక్కగా బట్టలనేది జాడిచ్చేసి నీట్‌గా అయితే ఆరేసుకున్నాను. ఓకేనండి. నేను డైట్ గురించి చెప్తున్నాను కదా! pcod అయితే నాకు ఖచ్చితంగా తగ్గిందండి. ఇప్పుడు కూడా నాకు pcod లేదు. నేను 2 హాస్పిటల్స్‌లో అయితే చెక్ చేయించుకున్నాను. ఒక హాస్పిటల్ అయితే నెల్లూరు వెళ్ళానండి. నెల్లూరులో డాక్టర్ ఆండాల్ భాస్కర్ రావు గారి హాస్పిటల్‌లో ఫస్ట్ టైం చెక్ చేయించుకున్నాను. అక్కడ చెక్ చేయించుకుంటే అక్కడ కూడా లేదని చెప్పారు. చెప్పాను కదా! ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ ఎగురు గొంతేసాను. తర్వాత 2 కరోనా వచ్చేసిందండి. కరోనా కూడా తర్వాత కూడా నేను మళ్ళీ వేరే హాస్పిటల్‌కి వెళ్ళాననమాట. పిల్లల కోసం వెళ్ళాను. ఇక్కడికైతే పిల్లల కోసం అయితే వెళ్ళానండి. వేరే హాస్పిటల్‌లో కూడా టెస్ట్ చేశారు. టెస్ట్ చేస్తే గనక నాకు అసలు pcod అంటే లేదు. 2 ఇయర్స్ తర్వాత కూడా. 2020లో నాకు 2019 నవంబర్‌లో టెస్ట్ చేసినప్పుడు లేదు. నెక్స్ట్ 2022 మేలో కూడా టెస్ట్ చేశారు. అప్పుడు కూడా లేదనమాట. 2 ఇయర్స్ అబోనే 2 టైమ్స్ కూడా నాకు లేదు. అప్పటికి కొంచెం వెయిట్ గెయిన్ కూడా అయ్యానండి. చెప్పాలంటే 52లో అయితే నేను లేను. 62, 63 ఒక 10 కేజెస్ పెరిగాను. అయినా సరే నాకు pcod రాలేదు. ఎందుకంటే నేను పాటిస్తున్న డైట్ అలాంటిది అనమాట. వెయిట్ పెరిగినా కూడా నాకు మళ్ళీ అటాక్ అయితే అవ్వలేదండి. దానికైతే చాలా హ్యాపీ నేను. నేను ఇంకా ఎప్పుడు అవి నాకు కుదిరినప్పుడల్లా చేస్తూ ఉండేదాన్ని. మధ్య మధ్యలో అయితే కంటిన్యూ చేస్తూ ఉండేదాన్ని. వీరమాచనేని డైట్ అయితే అలా కాదండి. ఒకసారే చేయగలుగుతాము. రెండోసారి చేయాలన్నా ఒక టైం పెట్టుకుని ఆ టైం పీరియడ్‌లోనే చేయగలుగుతాం. వెయిట్ లాస్ అయితే బాగా జరుగుతుంది ఆ డైట్‌లో. రామకృష్ణ కృష్ణ గారి డైట్ అయితే వెయిట్ లాస్ ర్యాపిడ్‌గా జరగదు కానీ స్లోగా జరిగిన మనకు క్వాలిటీగా అయితే తయారు అవ్వగలుగుతాం. అదే లైఫ్ స్టైల్‌గా మార్చుకున్నామంటే చాలా చాలా హ్యాపీ అనమాట అండి. ఎందుకంటే మనం లైఫ్ స్టైల్ మార్చుకోవాలండి. మార్చుకుంటేనే మనకు pcod అన్నది, pcod అనే కాదు, థైరాయిడ్ అనే కాదు, ఏ జబ్బైనా రాదు. నేను చెప్పగలుగుతాను. నాకు ప్రెగ్నెన్సీలో ఉండగా బీపీ వచ్చింది, థైరాయిడ్ వచ్చింది. అవి కూడా తగ్గిపోయాయండి. బీపీ లేదు, థైరాయిడ్ లేవు. మామూలుగా అయితే అంటారు కదా! ప్రెగ్నెన్సీలో వచ్చినయి ప్రెగ్నెన్సీలోనే పోతాయని. కానీ నాకు ప్రెగ్నెన్సీలో వచ్చి బీపీ అయితే తగ్గిపోయింది కానీ థైరాయిడ్ అయితే తగ్గలేదండి. చాన్నాళ్ళు పట్టింది. తర్వాత నేను డైట్స్ అయితే ఫాలో చేయలేదు కానీ ఇలా హెల్తీగా తినడం అయితే స్టార్ట్ చేశాను. అందువల్ల హెల్తీగా తినడం వల్ల థైరాయిడ్ కూడా పోయింది. ఒకసారి అయితే <laughs> థైరాయిడ్ టెస్ట్ చేయించుకున్నాను. థైరాయిడ్ కూడా పోయింది. ప్రెగ్నెన్సీలో వెంటనే పోలేదనమాట. ఒక 2 డబ్బాలైతే పిల్లలు బాగా మింగాను.
తర్వాత బాబు ఏంట్రా బాబు ఈ బిళ్ళలు, పిల్లోడికైతే పాలిస్తున్నాను, డైట్ అయితే ఫాలో చేయలేను ఎలా అనుకుంటే అప్పుడు హెల్తీగా తినటం స్టార్ట్ చేశాను. అప్పుడు కూడా పోయింది. నేను ఎలా కన్సీవ్ అయ్యాను అనే ఒక వీడియో అయితే నెక్స్ట్ వీడియో అయితే పెడతానండి. ఆ వీడియోలో అయితే నేనేం ఏమేమి హాస్పిటల్కి వెళ్ళాను, ఏం ట్రీట్మెంట్ తీసుకున్నాను, ఎందుకు తీసుకున్నాను, ఎందుకు లేట్ అయింది పిల్లలు, ఇవన్నీ అయితే పెడతానండి. ఎవరైనా ఖచ్చితంగా చూడాలనుకుంటే నెక్స్ట్ వీడియో కూడా ఫాలో చేయండి. ఇక్కడైతే మా ఆయన గారిని ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది. ఫోటో తీయండి నన్ను, ఒక వీడియో తీయండి చిన్న క్లిప్ అంటే ఆయన అలా పెట్టి ఇలా పెట్టి మొత్తానికి ఏదో తీశారు. ఏం తీశారో నాకు అర్థం కాలేదు. ఇక్కడైతే అమెజాన్ కాదు ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేశానండి. 1 లీటర్ షాంపూ అనమాట. 1 లీటర్ ఇప్పుడు 454 ఎంతో పడింది మొత్తం మీద. తక్కువకు వస్తుంది ఆఫర్లో. ఇప్పుడు దసరా సేల్ జరుగుతుంది కదా, ఆ సేల్ అయితే పెట్టానండి. ఎందుకంటే ఇది 1 ఇయర్ దాకా వచ్చేస్తుంది. నేను ఎక్కువైతే న్యాచురల్గా వాడతాను కదా, మా హస్బెండ్ వాళ్ళు అయితే ఏం వాడరు. వాళ్ళు తన కోసమైనా యూజ్ అవుద్ది. అప్పుడప్పుడు నాకు కంగారుగా ఉన్నప్పుడైనా తలంటుకోవడానికి బాగుంటుందని ఒకేసారి పెట్టేశాను. లాస్ట్ టైం అయితే మా అమ్మ వాళ్ళకి పెట్టాను, ఇప్పుడైతే మాకైతే పెట్టాను. వాళ్ళకి కూడా పెట్టాలి, ఒకసారి <laughs> అడగాలి. నేను మర్చిపోతున్నాను అనమాట ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు. దసరా సేల్ అయితే చాలా పెద్ద సేల్ అండి. ఇప్పుడే కొనుక్కోవాలి అని కొనుక్కోవాలంటే ప్రొడక్ట్స్, ఎందుకంటే ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ మంచి మంచి ఆఫర్స్ అయితే పెడతాయి. ఈ టైంలో కొనుక్కుంటే కొంచెం తక్కువగా వస్తాయి. నేనైతే 2 ఇయర్స్ బ్యాక్ ఫోన్ అయితే కొన్నాను. ఇప్పుడు నేను వాడే ఫోను అప్పుడు 50,000 ఉన్న ఫోన్ 35,000కి వచ్చింది. ఇప్పుడైతే 20,000 ఎంతో ఉంది ఫోను. కానీ చాలా మంచిగా అయితే వర్క్ చేస్తుందండి. కానీ గ్రీన్ లైన్ వచ్చింది నా ఫోన్కి. <laughs> కానీ మనం ఏం చేస్తాం, 2 ఇయర్స్ అయింది, 1.5 ఇయర్కి వచ్చేసినట్టుంది. కానీ ఒక్క లైన్ అలా మెయింటైన్ అవుతూ వస్తుంది. సరే చేసేది ఏమీ లేదు అని ఇంకా అలా వదిలేసి దీన్ని వాడేస్తున్నాను అనమాట. నా వీడియోస్కి ఏమీ ప్రాబ్లం అయితే రాలేదు. ఆ గీత వచ్చిన రోజున చాలా ఆలోచించాను, చాలా వీడియోస్ చూశాను. మళ్ళీ స్క్రీన్ వేయించుకోవాలంటే చాలా ఎక్కువ అంటండి, దీనికి 18,000 అంటండి వేయించుకోవాలంటే స్క్రీను. బాబు ఎందుకులే అంతవా అని ఆ రేట్ పెట్టుకుంటే కొత్త ఫోన్ వచ్చేస్తుందని వదిలేసాను అనమాట. కెమెరా క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. కెమెరా క్వాలిటీ కోసమే ఈ ఫోన్ కొన్నాను, అంత కాస్ట్ పెట్టి. అప్పుడు యూట్యూబ్ కోసమే కొన్నానండి ఇది. ఈ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తూ ఉంటాను అవి. చూసారా, బంగాళదుంప కర్రీ అయితే చేశాను. చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే. వాటర్ పోయలేదు, ఫస్ట్ వాటర్ పోయకుండా అంతా మగ్గిచ్చేసాను కదా. లాస్ట్లో కొంచెం గ్రేవీ కింద కావాలి కదా చపాతీలో తినడానికని వాటర్ అయితే పోసాను కర్రీలోకి. నెక్స్ట్ ఎగ్స్ అయితే కూడా ఉడకబెట్టి చక్కగా ఫ్రై చేసేసి అందులో అయితే వేసేసాను. నెక్స్ట్ అయితే చూడండి, ఇంకప్పుడు కిచెన్లో ఉండి ఉండి నా హెయిర్ ఏమో ఊడిపోయి, జడ లూజు అంటే లబ్బర్ టైట్గా పెట్టకపోతే జడ అలా ఊడిపోతుంది కదా, నాది అదే పరిస్థితి. <laughs> నేనేమో నాది రెండు రౌండ్స్ వస్తుంది కానీ మూడో రౌండ్ పెట్టడానికి నా జుట్టుకి పట్టదు, కొంచెం లావుగా ఉండడం వల్ల జుట్టు.
ఇక్కడైతే చపాతీలకైతే కాలుస్తున్నాను చూడండి. ఇక్కడ అట్లోస్ లేదు చూడండి, చాకుతో తిప్పుతున్నాను. ఎందుకంటే మా అబ్బాయి పట్టుకెళ్ళిపోయాడు మన ఇంట్లోకి ఆడుకోవడానికి. మా వాడు కిచెన్లోకి వస్తే ఏదో ఉంటే అది పట్టుకుని ఆడుకుంటూ ఉంటాడు కాబట్టి మళ్ళీ అది వెళ్ళి తెచ్చుకుని ఇలా తెచ్చుకుని ఇలాగ ఇలాగ అది అలా వేస్తే అది కొంచెం ఎండిపోయినట్టు అయిపోద్ది కదా చపాతీ. అలా కాదని చాకుతో తిరిగేసి అయితే తీసేసానండి. ఈరోజు మా కర్రీ అయితే చపాతీ, ఆలు కర్రీ, కోడిగుడ్లు. <laughs> ఒకరోజు అలా అవుతూ ఉంటుంది. మా హస్బెండ్కి చపాతీలు అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఆయన బయట కంట్రీస్లో ఉండొచ్చారనమాట వర్క్ పర్పస్. అందుకని ఆయన చపాతీ బాగా తింటారు. నేనైతే చాలా తక్కువ, మా ఇంట్లో అసలు చేయరు. సంవత్సరానికి ఒకసారైనా కష్టమేనేమో చేయడం. ఎందుకంటే మా నాన్నగారికి వేడి అని అవి అస్సలు దగ్గర రానిచ్చేవారు కాదు, చేసేవారు కాదు. ఇడ్లీ, దోశ, అట్టు, ఎప్పుడైనా ఉప్మా. ఆ ఉప్మా కూడా చాలా తక్కువ. ఇడ్లీ ఎక్కువ, ఇడ్లీ డాడీకి ఇడ్లీ అంటే ఇష్టం. ఇంక డైలీ ఇడ్లీ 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 అన్నట్టు ఉండేది మా ఇంట్లో. ఇదివరకు వాళ్ళు ఎక్కువ ఇడ్లీ తినేవారు కదా, మా నాన్నగారు ఇప్పుడు కూడా ఇడ్లీ తింటారు. మా అమ్మగారు రోజు ఇడ్లీనే వేస్తారు, లేదా అదే పిండితో అట్టు కింద వేస్తారు, అంతే. మ్యాక్సిమం అయ్యే ఉంటాయి. ఇప్పుడు మా మరదలు అవి వచ్చిన వాళ్ళు కొంచెం వెరైటీస్ లైట్ లైట్గా మారుస్తున్నారు అనమాట, పిల్లలు అవి ఉంటున్నారు కదా అందుకని. మా వాడు చూడండి, మా పెరట్లో పండిన జామ పండు ఇచ్చానమాట. వాడికి చాలా ఇష్టం. ఇదివరకు జామకాయలు చాలా ఎక్కువ కాసినాయి. అప్పుడు ఇలా కొరికేసేవాడు. ఓ 2 పళ్ళు వచ్చినాయి అప్పుడు ఆ 2 పళ్ళుతోనే కొరికేసేవాడు. పైన 2 కింద 2 వస్తాయి. ఇప్పుడు పైన 4 కింద 3 వచ్చినాయి. మొత్తం 7 పళ్ళు ఉన్నాయి నోట్లో. వాటిలో తెగ కొరికేస్తాడనమాట ఏది ఉంటే అది. అసలు చాలా షార్ప్గా ఉంటుందండి. మన వేలు పెట్టినా సరే కట్ చేసేస్తాడు, అంత అలా ఉంటుంది షార్ప్గా. టాటా చెప్పేస్తున్నాడు ఇక్కడ బయటికి వెళ్ళేటప్పుడు టాటా చెప్పమంటే చక్కగా చెప్పేస్తాడు. ఇంకెక్కడికైనా తీసుకెళ్ళాలంటే టాటా టాటా వర్డ్స్ రావు కదా వాడికి, అందుకని బాగా చెప్తాడు అనమాట వెళ్ళిపోతున్నాను నేను అని. ఇదిగోండి మా హస్బెండ్ నేనైతే ఇక్కడ తింటున్నాము. నైట్ 10:30 ఆ టైం అయినట్టుంది. ఆ టైంలో ఇదిగోండి ఒక డ్రింక్ కూడా తెచ్చారు. ఆయన డ్రింక్ అదే థమ్స్అప్ అయితే తాగుతారనమాట. ఈ చపాతీ తిన్నప్పుడు ఖచ్చితంగా అరగవు కదండి గమ్ముని నైట్ టైము, అందుకని తీసుకుని తాగుతారు. ఓకేనండి, నా వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. PCOD నాకు ఎలా తగ్గిందో మొత్తం అంతా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ పెట్టండి, ఆ కామెంట్స్లో నేను రిప్లై ఖచ్చితంగా ఇస్తాను. ఓకేనండి, బాయ్.